ముద్దపప్పు వేయించుకుని, ఆవకాయ వేయించి, పైన నెయ్యి వేసుకుని ఒక దెబ్బ కలిపి టేస్ట్ చూస్తే Vijayawadaలో విందు భోజనం చేయాలంటే ఇక్కడికి పక్కా వెళ్లాల్సిందే. రెస్టారెంట్ అయితే అసలు ఖాళీ లేదు మాయా. జనం చూసారా ఎలా ఉన్నారో. మమ్మల్ని 5 నిమిషాలు వెయిట్ చేయమని టేబుల్ ఇచ్చారు. ఈ రెస్టారెంట్ పేరే విందు భోజనం అన్నమాట. అడ్రస్ లాస్ట్ లో చెప్తాను. ఇక కూర్చోగానే ఫిష్ టిక్కా ఆర్డర్ ఇచ్చాము. ఈ స్టార్టర్ ఎక్కువ రెస్టారెంట్ లో కనబడదు మనకి, ఎందుకంటే ఇది చేయడం చాలా కష్టం మాయా. కానీ వీళ్ళు మాత్రం పర్ఫెక్ట్ గా చేశారు, టేస్ట్ అదిరిపోయింది. నెక్స్ట్ పెరి పెరి చికెన్ అంట. చికెన్ ని సన్నగా కట్ చేసి కోటింగ్ వేసి నూనెలో వేపి తీసుకొచ్చారు. అది ఇరుపుగానే టక్కమని సౌండ్ వచ్చింది. ఇంకా టేస్ట్ అంటావా next level, must try item ఇది. తర్వాత కుల్ఫీ చికెన్ మాయా, చాలా కొత్తగా ఉంది. షేప్ కుల్ఫీ షేప్ లో ఉంది. ఇది తీయగా స్పైసీగా ఫుల్ సాసులతో చాలా బాగుంది. చిన్న పిల్లలకి పక్కా నచ్చేస్తుంది. మెయిన్ కోర్సు లో రాగి సంగటి, నాటుకోడి పులుసు. ఆ రాగి సంగటి ఊపుతుంటే చూసావా ఎలా ఊగుతుందో పుడింగ్ లాగా. అందులో ఈ నాటుకోడి పులుసు వేసి బాగా కలిపి టేస్ట్ చూసా. రాగి సంగటి కోసం Vijayawada నుంచి ఎక్కడెక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఇక్కడే వేరే లెవెల్ టేస్ట్ దొరుకుతుంది. నెక్స్ట్ Joint Biryani చెప్పాం. చికెన్ తందూరి జాయింట్ ని వీళ్ళ స్పెషల్ గ్రేవీలో టాస్ చేసి తీసుకొచ్చారు. స్మోకీ ఫ్లేవర్ తో పైన కరకరలాడుతూ లోపల మెత్తగా వేరే లెవెల్ ఉంది. అసలు ఈ జాయింట్ కోసమైనా ఈ బిర్యానీ చెప్పేసుకోవచ్చు. ఇంకా వీళ్ళ దగ్గర స్టార్ ఐటమ్ వీళ్ళ విందు భోజనం. ఇందులో చూసావా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. అసలు ఈ తాళి ఒకటి చెప్పుకుని ఆ వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేయించుకుని, ఆవకాయ వేయించి, పైన నెయ్యి వేసుకుని ఒక దెబ్బ కలిపి టేస్ట్ చూస్తే మామూలుగా ఉండదు. చివరిలో గడ్డ పెరుగు వేసుకుని తిని అలా మంచం ఎక్కు పడుకుంటే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. దీని అడ్రస్ వచ్చి Vijayawada Guru Nanak colony road, విందు భోజనం. లైక్, ఫాలో, సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. ఉంటాను మరి.